ఇటీవల ఎన్నికల్లో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఎమ్మెల్యే సీట్లు సాధించిన జనసేనాని పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తన అపరిపక్వతతో అందరి ముందు నవ్వుల పాలవుతున్నారు. ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్న ఆయన రాష్ట్రంలోని వరదల పరిస్థితులపై అధికారులపై ఆధారపడి అది ఒప్పో తప్పో అని కూడా చూసుకోకుండా షేర్ చేసి నవ్వుల పాలయ్యారు. మళ్ళీ ఇప్పుడు వార్తల్లో నిలిచారు. వరద సహాయక ప్రణాళికను వివరించే క్రమంలో పవన్ అడ్డంగా మీడియాకు దొరికేశారు. వైసీపీ ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మరింత అభాసుపాలయ్యారు. తమ ప్రభుత్వ సహాయ చర్యలను వివరించే క్రమంలో డిప్యూటీ సీఎం తాను క్షేత్రస్థాయి లేనని మరోసారి నిరూపించుకున్నారు. తాజాగా విలేకరులతో పవన్ మాట్లాడుతూ, నేనెందుకు క్షేత్రస్థాయిలో లేను అని నేను స్పష్టం చేసిన తర్వాత వైసీపీ నాయకులు నా వాదనను వారికి అనుకూలంగా మలుచుకుని ట్రోల్ చేస్తున్నారు. కానీ సమస్య ఏంటంటే అవి నాపై ఎలాంటి ప్రభావం చూపవు. తదుపరిసారి నేను బయటకు వెళ్ళినప్పుడు ఏ వైసీపీ నాయకుడైనా నాతో చేరవచ్చు. నేను వారిని నా స్వంత కాన్వాయ్లో తీసుకెళ్తాను. నేను బయటకు వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో వారు చూడవచ్చు. ఇది చూసిన తర్వాత ప్రశ్నించే నాయకులు నాతో ఏకీభవిస్తారని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను అని పవన్ అన్నారు. తాజాగా తమ ప్రభుత్వం బాధితులకు డ్రోన్స్ ద్వారా సహాయం అందిస్తోందని ఒక ఫోటోను పవన్ కళ్యాణ్ చూపించారు. అయితే దాని కింద అది ఏఐ ద్వారా క్రియేట్ చేసిందని స్పష్టంగా ఉంది. దీంతో పవన్ ఎవరో అధికారుల మాట విని మీడియా ముందు చూపించి నవ్వుల పాలయ్యారు. తన నెటిజన్లు ట్రోల్స్ చేస్తూ వీడియోతో పవన్ ను బుక్ చేస్తున్నారు.
ఇందాక మాట్లాడుతూ ఉంటే ఒక బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్ వచ్చింది. ఇది ఇంటర్నేషనల్ అవార్డు తీసుకునేంత చాలా, అంటే ఒక విపత్తు సమయంలో సహాయం ఎలా ఉందనేది క్యాప్చర్ చేయడానికి మీకా ఈ ఫోటోగ్రాఫ్. ఇది డ్రోన్ ఒక ఎనిమిది కేజీల ఫుడ్ ప్యాకెట్ని ఎట్లాగా అది వాళ్ళకి అందజేస్తుంది అనేది, ఆల్మోస్ట్ మోకాళ్ళు నడుము వైపు నడుము లోతు నీళ్ళల్లో ఆ డ్రోన్ ఎలా పనిచేస్తున్నాయి అనేది జస్ట్ చూపించడానికి ఇది.